రాజ్యాంగ రక్షణ దళం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
భారత ప్రజలకి రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోవడం వల్లనే ప్రజాస్వామ్య ఉద్యమాలు ఎట్లా చేయాలనేటువంటి విషయంలో వెనుకబడుతున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నల్ల చట్టాల పేరు మీద హర్యానా, పంజాబ్ లాంటి రైతులని ఢిల్లీ నడివీధులోకి ధర్నా చేయడానికి, కనీసం ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పోరాటానికి కూడా అవకాశం ఇవ్వనిటువంటి బీజేపీ గవర్నమెంటు మరి ఆర్డీఎక్స్ తీసుకొని నడివీధులలోకి వచ్చి పేల్చేటువంటి పరిస్థితి ఎట్లా కల్పించింది అంటే అవగాహన రాహిత్యమే. ఆ ప్రజలకి రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటం చేస్తున్నామనేటువంటి విషయం కూడా తెలియదు. రైతే రాజు అని మాట్లాడుతున్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై మూడు దేశాలలో పలు దేశాలతో పాటు అత్యధికంగా మంచి వ్యవసాయ భూమి కలిగినటువంటి ఈ దేశం, ఇతర దేశాలకు ఉత్పత్తి చేస్తున్నటువంటి వాణిజ్య వ్యాపారంలో కూడా ఇంత ప్రసిద్ధి చెందినటువంటి భారతదేశంలో కనీసం రైతులకి కూడా విలువ లేకుండా ఉన్నదంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? సో ఇదంతా కూడా కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి భాగమే. కానీ ఆ రాజ్యాంగం మీద ప్రజలకు అవగాహన లేకపోవడం. నేను కూడా సమతా సైనికుల్లో పనిచేసి పదిహేను సంవత్సరాలుగా సుదీర్ఘంగా ప్రసంగాలు ఇచ్చినటువంటి వ్యక్తిని. కానీ ప్రస్తుతం సౌత్ ఇండియా మీద బిజెపి కన్ను పడ్డది. వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని తొలగిస్తాం, త్రివర్ణ పతాకాన్ని తొలగిస్తామని చెప్పి ప్రకటించారు. సో నార్త్లో చాలామంది పోరాటాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఆ ప్రయత్నంగా మేము దాన్ని గుర్తించినాం. ఈ సౌత్లో మన ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం పోయిన తర్వాత ఈ దేశంలో మనం ఏం సాధించలేమనే విషయాన్ని తెలుసుకున్నాం. కాబట్టి మేమే ఒక మిషన్గా పనిచేసి ప్రతి గ్రామానికి, మండలానికి, నియోజకవర్గానికి, జిల్లాకు వెళ్ళి రాజ్యాంగం యొక్క రక్షణ ఎంత అవసరం ఉందన్నటువంటి విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి దానికి పూనుకొని మేమందరం కలిసికట్టుగా ఈ రాజ్యాంగ రక్షణ దళం ఏర్పడింది.
అంటే దేశం అన్ని విధాలుగా పురోగతి సాధిస్తుంది. అంటే దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ రాజ్యాంగం ద్వారా సమాన హక్కులు వస్తున్నాయి. ఈ సమయంలో అటు సెంట్రల్లో రాహుల్ గాంధీ రాజ్యాంగ రక్షణ కోసం పోరాడుతున్నారు, మీరేమో రాజ్యాంగ రక్షణ దళం అంటున్నారు. ఏంది అసలు?
అయితే యా మంచి క్వశ్చన్. అయితే రాహుల్ గాంధీ గారి తాత ఉన్నప్పటి నుంచే, రాజ్యాంగం అమలు నుంచే రాజ్యాంగ రక్షణ కోసం పోరాడుతూ ఉన్నది మా సామాజిక వర్గం. అంటే ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, రాజ్యాంగం అనగానే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పుస్తకంగా చిత్రీకరించారు. అంటే రాజ్యాంగం మీద అవగాహన లేకపోవడం వలన స్త్రీలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు ద్వారా ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవి రాజీనామా చేసిండు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఈరోజు అన్నారుగా మీరు రాజ్యాంగ రక్షణ దళ కోసం రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నారు, దాంతోపాటు మీరు అని అంటున్నారు కదా. ఈ రాహుల్ గాంధీ గారి తాత అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలకు సమానమైన హక్కులు ఇవ్వకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ రాజీనామా పత్రాన్ని తీసి నెహ్రూ గారి ముఖానికి కొట్టారు. కానీ ఈరోజు బీజేపీ రూలింగ్ చేస్తున్నటువంటి గవర్నమెంట్లో రాహుల్ గాంధీ ఆయన దాంతోపాటు ఆయన సంఘానికి కూడా రక్షణ లేని పరిస్థితుల్లో, ఎవడైనా విధి లేని పరిస్థితుల్లో రాజ్యాంగం యొక్క రక్షణ ఉంటేనే రాజ్యాంగం ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. కాబట్టి దాంట్లో అందరు కులాలకు, మతాలకు జెండర్ ఫీలింగ్ లేకుండా, ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరికీ రక్షణ కల్పిస్తుంది కాబట్టి ఆయన గుర్తించిండు. కానీ ఇది మా తాతలు అప్పటి నుంచే గుర్తించిండు. దాంట్లో భాగంగా ఇలా సౌత్ ఇండియా కోసం స్పెషల్గా నేను రాజ్యాంగ రక్షణ దళాన్ని ఎందుకంటున్నా, ఇప్పుడు భారత ప్రభుత్వమే రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రజలకు వివరించాలా? ఆ పని చేసిందా? అరవై సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్లో జరగలేదు, మరి బీజేపీ గవర్నమెంట్లో జరగలేదు. సో ఈ సౌత్ ఇండియాలో ఇప్పుడు రేపు పొద్దున మేము రాజ్యాంగ రక్షణ దళం ఒక సంవత్సరం పాటు పనిచేసి ఒక యాభై నుంచి డెబ్బై వేల మంది సైనికులను తయారు చేసిన తర్వాత మేము గవర్నమెంట్కి ఖచ్చితంగా మెమోరాండం ఇస్తాం, నిలదీస్తాం, ప్రశ్నిస్తాం. రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకాల్లో పెట్టాలా, రాజ్యాంగం గురించి ప్రజలందరికీ విపులంగా తెలవాలనేటువంటి ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని పోరాటం చేస్తాం. మా లక్ష్యం అది.
అంటే మరో ఆర్ఎస్ఎస్ లాగానా లేకపోతే రాజ్యాంగ రక్షణ గురించి అనేది అంత?
రా ఆర్ఎస్ఎస్ లాగానే ఏం లేదు. అంటే ఆర్ఎస్ఎస్కు ఒక ఎజెండా ఉండొచ్చు. రాజ్యాంగం యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండా ఏంది? వాళ్ళు ఓపెన్గా చెప్పారు కదా, మేము రాజ్యాంగాన్ని తొలగించేసి మనువాదాన్ని తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేస్తామని. ప్రజలకు మనువాదం మీద కూడా అవగాహన లేదు. ప్రజలకు మనువాదం మీద అవగాహన లేదు, రాజ్యాంగం మీద అవగాహన లేదు. రాజ్యాంగం గురించి అవగాహన ఇస్తే మనువాదం మీద అవగాహన ఇచ్చినట్టే. సో ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఎజెండా వాళ్ళకుంటే మా ఎజెండా మాకుంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడమే మా ఎజెండా. మీరు ఆలోచిస్తిరి సామాజిక న్యాయం, ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కరు వాదం, ఏలే పాలకుల అనువనువున కొలువైనది మనువాదం. ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనువాదమే కొలువైంది తప్ప ప్రజాస్వామ్యం అంబేద్కరిజం నిలబడడం లేదు. దానికి స్థాపనగా మేము మొదలు పెడుతున్నాం. Thank you. గౌరవనీయులు, ఎంతో అద్భుతమైనటువంటి నిలదీత కలిగినటువంటి వ్యక్తి ఈ మధ్యనే మనందరి నుంచి దూరం కావడం. అందెశ్రీ గారు నాకు చాలా ఇష్టమైన కవి. ఏదైనా నిలదీయడంలో మేము కూడా ఆయన చాలా సందర్భాల్లో స్ఫూర్తిగా తీసుకున్నాం. మరి ఆయన రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట, అవసరానికి మనిషి సృష్టించి రూపాయి దాని చుట్టూ తిరుగుతున్నడమ్మా, రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనదిగో చూడమ్మా, అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కుకొని నరుడు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడో మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికే కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. అవసరానికి మనిషి సృష్టి ఆ ఇరవై ఐదు పైసల గరత్తులెలగించి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరిట దందాలు చేస్తూ గంధ భక్తి ముసుగు దొడిగి బలె పోజు కొడతాడు. యుక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు.
కుక్క నక్కల దైవ రూపాలుగా గొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ప్రతి ఊరవతలికి నెట్టి కులమంటూ ఇలా మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడో ఒక్క మానవత్వం ఉన్నవాడు. జోహార్ అందెశ్రీ.